ఈ రాష్ట్ర ప్రభుత్వం దళితుల పట్ల చిన్న చూపు చూస్తుందని మేము అనుమానం వ్యక్తం చేయవలసి వస్తుంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక రైతు బంధు పడ్డది నిన్న మొన్న మనం చూస్తున్నాం. కళ్యాణ లక్ష్మి అక్కడక్కడ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఎక్కడ ఏ కాన్స్టిట్యూన్సీలో అక్కడ కళ్యాణ లక్ష్మి చెక్కును పంపిణీ చేస్తుర్రు. కేసీఆర్ కిట్ ఉన్నది పేరు మార్చి ఇంకో కిట్గా పెడుతుర్రు. రైట్, ఇవన్నిటికి మేము స్వాగతిస్తున్నాం, సంతోషిస్తున్నాం. కానీ ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో అత్యధిక జనాభా కలిగినది మేము, అన్ని రంగంలో వెనుకబడ్డది మాదిగ మాదిగ ఉపకులాలే అని చరిత్ర చెప్తుంది. అందుకోసమే గత ప్రభుత్వం దళితులకు 10 లక్షల రూపాయలు ఇవ్వాలని నిర్ణయించడం, కొంతమంది అమలు జరిగి కొంతమందికి ఇవ్వడం కూడా జరిగింది. ఇప్పుడు గతంలో ప్రభుత్వం ఇచ్చిన రైతు బంధు, కళ్యాణ లక్ష్మి, కేసీఆర్ కిట్ లాంటి అన్ని అమలు అవుతున్నప్పుడు మరి దళిత బంధులో కూడా సెలెక్ట్ అయిన వాళ్ళు చాలామంది మా దళితులు, మా మాదిగలు అన్ని కులాలు ఉన్నాయి, వాళ్ళకు కూడా అమలు చేయాలనేది మేము డిమాండ్ చేస్తున్నాం. దానిపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మౌనం వీడి మాదిగలకు దళితులకు న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ అన్ని పథకాలు అమలు చేస్తున్నారు కదా ముఖ్యమంత్రి గారు, మరి దళిత బంధు విషయంలో ఇప్పటి వరకు నోరిప్పుతలేరు. అసలు దళిత బంధు ఉందా లేదా, ఇస్తారా ఇవ్వరా అనే అంశాన్ని మాకు అనుమానాలు వ్యక్తపరుస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా దళిత బంధుని కంటిన్యూ చేయాలి.
రోజా, రోజా, అక్కడికి పో, ఆ చర్చికి.
మా దళితులకు అనుమానాలు ఏదైతే ఉన్నాయో ఆ అనుమానాలను తేట తెల్లం చేయాలని కూడా మేము గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఈ రాష్ట్రంలో పారిశుద్ధ కార్మికులు 100కి 90% మా మాదిగ బిడ్డలే ఉన్నారు.
జరగమ్మా, ఇది లైవ్ అవుతుంది.
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చాలా చాలా సందర్భంలో మాట్లాడిన రేవంత్ రెడ్డి గారు ఇవాళ మీరు అధికారంలోకి వచ్చినారు కాబట్టి పారిశుద్ధ కార్మికులను పర్మనెంట్ చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాము. ఇప్పటికీ ఇంత టెక్నాలజీ పెరిగినా, ఇంత అవేర్నెస్ ఏర్పడిన తర్వాత కూడా మలినాన్ని, మూత్రాన్ని మొత్తం చేతులతో ఎత్తిపోస్తుంది పారిశుద్ధ కార్మికులు. రోడ్డుపై నడుస్తుంటే వాసన వస్తేనే ముక్కు మూసుకొని పోయే రోజుల్లో చీచీడ కంపు వాసన వస్తుందని కూడా వెళ్ళిపోతున్న టైంలో అండర్ డ్రైన్లలో దిగి మొత్తం మొత్తం దాంట్లోనే మునిగి మొత్తం ఆ మలినాన్ని ఎత్తిపోసే కాడ పారిశుద్ధ కార్మికులు ఉన్నారు. వాళ్ళు నిజమైన దేశానికి సేవకులు, నిజమైన ఈ రాష్ట్రానికి సేవ చేసే కాడ మొదటి వరుసలో ఉంటారు కాబట్టి ఎన్ని గతంలో ప్రతిపక్షాలు ఉన్నప్పుడు మాట్లాడిర్రో వీళ్ళ న్యాయమైన డిమాండు ఇన్నేళ్ల నుంచి వేల సంవత్సరాలు నుంచి పనిచేస్తుర్రు చాలి చాలని బతుకులతోటి, వాళ్ళను ప్రభుత్వ ఉద్యోగులుగా పర్మిట్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అందులో భాగంగా వచ్చే నెల 29న బహిరంగ సభ నిర్వహించబోతున్నాం. దానికి అప్పటిలోగా గౌరవ ముఖ్యమంత్రి గారు మా మాదిగలపై ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా పారిశుద్ధ కార్మికులను పర్మనెంట్ చేయాలి, అట్లాగే దళిత బంధును కంటిన్యూ చేయాలి. అన్ని కుల వృత్తులకు లాస్ట్ గత ప్రభుత్వం పింఛన్లు ఇచ్చింది. మా కుల వృత్తిని నమ్ముకున్న డప్పు చెప్పు పింఛదారులకు కూడా పింఛన్ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అవి వచ్చేంత వరకు కూడా మేము ఉద్యమాన్ని కొనసాగిస్తాం. ఖచ్చితంగా అవి వచ్చేంత వరకు పోరాడతాము. అందుకోసం వచ్చే నెల 29న బహిరంగ సభ నిర్వహిస్తున్నాం. మాదిగా మాది ఉపకులాలందరికీ తరలిరావాలని పిలుపునిస్తున్నాం. జై మాదిగా, జై భీమ్.
గత ప్రభుత్వంలో కూడా.